గోదావరి నది పరివాహక ప్రాంతం గోదావరి ఖనిలో నిర్వహించిన sammakka saralamma jatara హుండీ లెక్కింపు పూర్తయినట్లు ఆలయ ఈవో కాంతారెడ్డి తెలిపారు. నాలుగు రోజుల పాటు నిర్వహించిన ఈ జాతరలో నలభై ఎనిమిది లక్షల యాభై తొమ్మిది రూపాయల ఆదాయం లభించినట్లు ఈవో వెల్లడించారు. నలభై నాలుగు హుండీల ద్వారా ఇరవై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు రాగా టెండర్ల ద్వారా పదమూడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు, ఇక టికెట్ల ద్వారా ఐదు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు లభించినట్లు ఆయన తెలిపారు. వీటితో పాటు పద్దెనిమిది వందల గ్రాముల వెండి, పన్నెండు గ్రాముల బంగారు రాగా ఇరవై మూడు అమెరికన్ డాలర్లు వచ్చాయన్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది తొంభై తొమ్మిది వేల రూపాయలు అధికంగా ఆదాయం వచ్చినట్లు ఆయన పేర్కొన్నారు.
సంవత్సరం వేలంలో పదమూడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు, బుకింగ్ టికెట్స్ ద్వారా ఐదు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, మొత్తం ఆదాయము నలభై ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు రావడం జరిగింది. గత సంవత్సరం కంటే తొంభై తొమ్మిది వేల రూపాయలు అధికంగా రావడం జరిగింది. డిజిటల్ డిజిటల్ ద్వారా ఉండి ఈ ఈ ఉండి ద్వారా అది రావాల్సి ఉన్నది. బ్యాంకు ద్వారా తీసుకున్న తర్వాత తెలుపగలరు. బంగారము మిశ్రమ బంగారము పన్నెండు గ్రాములు రావడం జరిగింది. అలాగే మిశ్రమ వెండి ఒక కిలో ఎనిమిది వందల గ్రాములు, అమెరికా డాలర్సు ఇరవై మూడు అమెరికా డాలర్సు ఇరవై మూడు రావడం జరిగింది. ఇటు దానికి సహకరించిన మన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అలాగే మా స్థానిక శాసనసభ్యులు గారికి, పోలీస్ సిబ్బంది గారికి, మున్సిపల్ సిబ్బంది గారికి, అన్ని శాఖల సిబ్బంది సహాయ సహకారాలతో, ప్రజాప్రతినిధుల సహకారంతో, అలాగే సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ సంస్థల సహాయ సహకారాలతో దిగ్విజయంగా ఇటు జాతరను మంచిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి సంగతి జరగకుండా విజయవంతంగా చేసుకోవడం జరిగింది. అందరికీ.
అన్ని శాఖలకు వేరువేరుగా పని అప్పచెప్పడం జరిగింది. సింగరేణి యాజమాన్యం ఎయిటీ పర్సెంట్ పని సింగరేణి యాజమాన్యం చేయడం జరిగింది. మిగతాది ఎన్టీపీసీ యాజమాన్యం చేయడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ వారు ప్రసాదం వితరణ ఒకటి చేశారు. మిగతాది వాళ్ళకు రెండు షెడ్స్ కట్టమని అడిగాం. వారు దీని తర్వాత వాళ్ళ ఫండ్ రాగానే రెండు పర్మనెంట్ షెడ్స్ చేస్తామని వారు చెప్పారు. నగరపాలక సంస్థ ఈసారి క్లీనింగ్ మాత్రం శానిటేషన్ చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు. కాబట్టి ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, డిప్యూటీ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్, నగరపాలక సంస్థ మేయర్ గారు, అలాగే కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్, సింగరేణి యాజమాన్య జనరల్ మేనేజర్, ప్రతి ఒక్కరికి పేరు పేరున జాతర తరఫున నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే print media, electronic media, police సిబ్బంది కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బ్రహ్మాండంగా జరిగింది. లైటింగ్ కానీ ఏ ఫెసిలిటీలో ఎవరూ తక్కువ లేదని మొత్తం పబ్లిక్లో టాక్ వెళ్ళిపోయింది. కాబట్టి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.